హాయ్ అండి, welcome back to our channel Kashmir Home. ఈరోజు వీడియోలో సరికొత్త tips తో మీ ముందుకు వచ్చేసానండి. tips అన్ని ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దామా? ఫస్ట్ టిప్ అండి, మనం పప్పు పెట్టుకునేటప్పుడు పైకి పొంగిపోతూ ఉంటుంది కదండి. అలా అవడం వల్ల గ్యాస్ మొత్తం అయిపోతుంది, మళ్ళీ గ్యాస్ క్లీన్ చేయాలి పని అయితే వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక టూ డ్రాప్స్ ఆయిల్ని వేసుకొని పప్పుని పెట్టుకున్నామంటే విజిల్స్ వచ్చేటప్పుడు పైకి పొంగకుండా ఉంటుంది, గ్యాస్ మొత్తం కాకుండా నీట్గా ఉంటుంది, డబల్ పని ఉండదండి. అలాగే మనం పప్పు పెట్టేటప్పుడే పసుపును వేసుకున్నామంటే పప్పు అనేది మంచి కలర్ అయితే వస్తుందండి. చాలా మంది కుక్కర్ విజిల్ అయిన తర్వాత వేస్తారు, అలా కాకుండా ఇలా వేసుకున్నామంటే పప్పు అనేది చాలా మంచి కలర్లో వస్తుంది. నెక్స్ట్ ఈజియన్ కుక్కర్. ఈ కుక్కర్ పెట్టేటప్పుడు ఈ విధంగా చాలా మంది ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారండి. పెట్టుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. నేను కొన్న కొత్తలో ఇది పెట్టలేకపోయాను. ఇది పెట్టుకునేటప్పుడు నైంటీ డిగ్రీస్ యాంగిల్లో పెట్టి, అంటే మనం కింద దానికి పైన మూత నైంటీ డిగ్రీస్ యాంగిల్లో పెట్టి పెట్టుకుంటే కరెక్ట్గా పెట్టుకోవచ్చండి, easy అయిపోతుంది. ఒక్కసారి మీకు వచ్చేసిందంటే నెక్స్ట్ టైం పెట్టడానికి కూడా చాలా ఈజీగానే ఉంటుందండి. నాకు కూడా ఇది తీసుకున్న కొత్తలో అలానే అనిపించింది. నెక్స్ట్ ఇంకొకటి అండి, మనం పప్పు పెట్టుకునేటప్పుడు పొంగకుండా ఉండడానికైతే ఆయిల్ వేసుకున్నాము, కానీ ఆవిరి అనేది వస్తుంది కదండి, ఆవిరి కూడా తుల్లి మొత్తం వాటర్లో అయిపోతుంది కదా గ్యాస్ మొత్తం. అలా ఆవిరి కూడా తుల్లకుండా ఉండాలంటే ఈ విధంగా మనం ఒక టిష్యూ పేపర్ని చిన్న హోల్ పెట్టేసి పెట్టుకున్నామంటే ఆవిరి కూడా బయటికి వెళ్లకుండా ఉంటుందండి. గ్యాస్ క్లీన్ చేయాల్సిన పని అయితే ఉంటుంది. మీకు ఇక్కడ ఒకసారి విజిల్ వేసి చూపిస్తున్నాను చూడండి. విజిల్ వేసినా సరే బయటకి ఆవిరి అనేది వెళ్లకుండా ఇక్కడ ఈ వాటర్ అనేది ఉండిపోయింది చూసారా. టిష్యూ పేపర్ పైన వాటర్ ఉండిపోతుంది. మీరే లైవ్ లో ఒకసారి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. బంగాళదుంపలు మనం ఉడకబెట్టుకునేటప్పుడు తొక్క తీసేటప్పుడు కొద్దిగా టైం పడుతుంది. తొక్క తీసి మళ్ళీ నైఫ్తో కట్ చేయడం అనేది డబల్ పని కాదు కదండి. అలా కాకుండా ఒకే టిప్ మనం రెండు పనులు చేసేయచ్చండి. ఈ విధంగా గారెలు వేసుకున్న జాలు ఉంటుంది కదండి, జాలను తీసుకొని పైన ఇలా ప్రెస్ చేసామంటే పైన తొక్క ఉండిపోతుంది, కిందకి బంగాళదుంప వెళ్ళిపోతుంది. అయితే మీరు అనుకోవచ్చు ముక్కలుగా అవ్వదు కదా అని. ఇది ఏంటంటే మనం సమోసా చేసేటప్పుడు అలాగే దోశ వేసేటప్పుడు మనం స్మాష్ చేసుకుంటాం కదండి బంగాళదుంపని. స్మాష్ చేసుకోవడానికి ఈ విధంగా చేసుకున్నామంటే పని అయితే వేగంగా అయిపోతుందండి. పైన తొక్కు ఉండిపోతుంది, కిందకి మొత్తం గుజురు వెళ్ళిపోతుంది. కాబట్టి బంగాళదుంప మరలా మనం స్మాష్ చేయాలి, కట్ చేయాలి అన్న పని అయితే ఉండదండి. ఇక్కడ నేను రెండు చేసి చూపిస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం.
కిచెన్ దగ్గర మనం లైటర్ అనేది గ్యాస్ దగ్గర పెట్టుకుంటే మనకు తీయడానికి వెంటనే వీలుగా ఉంటుంది. గ్యాస్ అనేది చాలా సార్లు వెలిగిస్తాం కదండి, లైటర్ పక్కన లేకపోతే గ్యాస్ వెలిగించడానికి డబల్ పని అవుతుంది. అది తీసి పెట్టుకొని మళ్ళీ చేసుకోవడానికి డబల్ పని అవుతుంది. అలా కాకుండా గ్యాస్ పక్కనే పెట్టుకోవడానికి ఈ టిప్ అండి. ఫస్ట్ ఒక బాటిల్ కప్ను తీసుకొని ఈ విధంగా లైటర్కి తగ్గట్టు అయితే కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వెనక వైపు డబుల్ గమ్ టేప్ని అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీకు గ్యాస్ దగ్గరలో వాల్ ఉంటుంది కదండి, ఆ వాల్కి అయితే పెట్టేసుకోండి. గ్యాస్ ఎదురుగా పెట్టుకున్నారంటే మీకు గ్యాస్ ముట్టించడానికి కావాల్సినప్పుడు వెంటనే తీసి వెంటనే మళ్ళీ వాటికి పెట్టేయచ్చండి. డబల్ గమ్ టేప్ కాబట్టి అంత వేగంగా అయితే ఊడదండి. చూసారా, లైటర్ పెట్టి చూపిస్తున్నాను. ఇలా పెట్టుకున్నామంటే మనకు పని వేగంగా అవుతుందండి. లైటర్ అనేది ఎదురుగా ఉంటుంది కాబట్టి వెతుక్కోవాల్సిన పని కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం. కందిపప్పు. కందిపప్పు అనేది ప్రతి ఒక్కరింట్లో ఉంటుందండి సహజంగానే. కందిపప్పు అనేది ఎక్కువ రోజులు స్టోర్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పాడైపోతుంది కదండి. అలా పాడవకుండా ఉండాలంటే ఇలాంటి ఏదైనా కొబ్బరి చెప్పును తీసుకొని నీట్గా వాష్ చేసి ఒకసారి ఎండబెట్టుకొని ఎండిన కొబ్బరి చెప్పుని ఇందులో పెట్టుకున్నామంటే ఇందులో కందిపప్పు అనేది పాడవకుండా ఉంటుందండి. ఎలాంటి పురుగు పట్టదు, అలాగే ముక్కుపోయిన వాసన రాదు, ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం. వీటి కోసం అయితే ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని ఒక రెండు కర్పూరం బిళ్ళల్ని పౌడర్గా చేసి వేసుకోండి. బౌల్లో హాట్ వాటర్ని తీసుకోండి. హాట్ వాటర్లో కర్పూరం బిళ్ళలు రెండు ఇలా పౌడర్లా చేసి వేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని నీట్గా మిక్స్ చేసుకోండి. కర్పూరం అనేది కొద్దిగా కరగడానికి టైం పడుతుందండి, కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు నీట్గా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఈ వాటర్ని వారానికి ఒక్కసారైనా నైట్ పడుకునే ముందు సింక్లో ఈ విధంగా వేసుకున్నామంటే మార్నింగ్ లేవగానే మంచి స్మెల్ వస్తుంది. అలాగే బ్యాడ్ స్మెల్ రాకుండా సింక్ ఉంటుందండి. పురుగులు బొద్దింకలు ఇలాంటివి లేకుండా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. వీటి కోసం కూడా ఒక బౌల్ని తీసుకొని ఒక రెండు కర్పూరం బిళ్ళని ఈ విధంగా పౌడర్ని చేసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదండి, మీరు ఇంట్లో ఏ వాష్ లిక్విడ్ ఉంటే ఆ లిక్విడ్ అండి కొద్దిగా వేసుకోండి చాలు. ఒకవేళ మీ దగ్గర ఈ లిక్విడ్ లేకపోతే షాంపూ ఉంటుంది కదండి, ఒక షాంపూ ప్యాకెట్ని వేసుకోండి. ఏ షాంపూ ప్యాకెట్ అయినా పర్లేదండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండు మిక్స్ చేయడం కోసం కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి. ఒక టూ టీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కర్పూరాన్ని అలాగే డిష్ వాష్ లిక్విడ్ని అలాగే వాటర్ని ఈ మూడు మిక్స్ అయ్యేటట్టు నీట్గా మిక్స్ చేసుకోండి. మూడు నీట్గా మిక్స్ అయిపోవాలండి. ఇలా మిక్స్ అయిన లిక్విడ్ని ఇప్పుడు నేను ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చో చెప్తానండి.
కిచెన్లో ఎక్కువగా పాత్రలు అనేవి జిడ్డు పడిపోతూ ఉంటాయి కదండి. ప్రతిసారి అది ఖాళీ చేసి తోమాలంటే మనకు టైం పడుతుంది కదండి. వారానికి ఒక్కసారి ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నామంటే స్టీల్ బాక్సెస్ అయితే చాలా షైనింగ్ వస్తాయండి. ఈ లిక్విడ్ వల్ల చాలా అంటే చాలా బాగా కనిపిస్తాయి, జిడ్డు లేకుండా ఉంటాయి. ఆయిల్ డబ్బాలు అలాగే మనం గ్యాస్ దగ్గరలో ఉన్న డబ్బాలు వేగంగా జిడ్డు పట్టేస్తాయి. అలా జిడ్డు పట్టేటప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది, అలాగే చాలా షైనింగ్ గా కనిపిస్తాయి, చాలా నీట్ గా ఉంటుందండి. ఇది నెయ్యి డబ్బా అండి. వేగంగా బయట జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కదా నెయ్యి డబ్బా. సో నేను వాటిని క్లీన్ చేసి మీకు చూపించాను. చూసారా ఎంత నీట్ గా అయిపోయిందో, షైనింగ్ అయితే చాలా బాగా వస్తుందండి, మీరే చూడండి. ఇవేనండి tips. tips ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching this video.